ఎప్పుడైతే నేను ఉపవాసంగా ఉండి ప్రారంభించిన కార్యాలు ఏమైతే ఉన్నాయో ఇప్పుడు వరకు ఒక్కటి ఫెయిల్ కాలేదండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు గాని సేవా జీవితము ప్రారంభము కాకముందు ఉపవాసంగా ఉండి నలభై రోజులు నేను ఉండాలని అనుకొని అరణ్యంలోనికి వెళ్ళాడు. మళ్ళీ ఈరోజు మీరేం చేస్తున్నారు? మనం ఏం చేయాలి? ప్రతి విషయము కొరకై నువ్వేం చేయాలి? మొదటిగా మొదటిగా నువ్వేం చేయాలి? పునాది వేయాలి. ఏ బండ మీద? ఉపవాస ప్రార్థన అనే బండ మీద. నీ బిడ్డల కొరకు, నీ కుటుంబము కొరకు, మన భవిష్యత్తు కొరకు, మన పనుల కొరకు, మన ఉద్యోగము కొరకు, ప్రతి విషయమును బట్టి ఉపవాసం అనే బండ మీద నువ్వేం చేయాలి? విత్తనములు విత్తాలి. చాలామంది మర్చిపోతున్నారు. ఉపవాస ప్రార్థన లోకానికి దూరంగా ఉండి దేవునితో ఏకమవడమే అతి పరిశుద్ధమైన స్థలము, స్థానము, గౌరవము. ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళమన్నాడు? గదిలోనికి వెళ్ళమన్నాడా? బజారులోనికి రమ్మని చెప్పాడా? గదిలోనికి వెళ్ళాలి. మళ్ళీ నువ్వు ఎవరితో మాట్లాడాలి ఉపవాస ప్రార్థనలో? ఎవరితో కలవాలి? దేవునితో. ఎలాగ కలవాలి? రహస్యంగా. సంఘముతో కలిసి మనము చేయడం కానీ అది ఒక రహస్యమే. ఈరోజు మనమందరం ఉపవాసం ఉన్నామని ఎవరికి తెలియదు. అనౌన్స్మెంట్ చేసుకుంటూ వచ్చామా? నువ్వు కానీ ఉపవాసంగా ఎప్పుడైతే ఉంటావో రహస్యంగా ఉండాలి. నువ్వు రహస్యంగా ఉండి ఎవరితో కలవాలి? తండ్రితో కలవాలి. రహస్యమందున్న తండ్రి నిన్ను చూసి రహస్యమందు నీకేమిచ్చును? ప్రతిఫలము ఇచ్చును. చెప్పండి ఆమేన్. ఉపవాస ప్రార్థన ఎందుకు? ప్రతిఫలమును పొందుకోవడం కొరకై దేవుడు నీకు ఇచ్చిన పెద్ద పీఠం అండి ఈ లోకములో. నువ్వు ఉండకపోతే లేదు, ప్రతిఫలం దొరకదు, అంతే. ఇంక సింపుల్, ఇంక వేరేదేం లేదు. లేదు నేను ఉండను, నాకు ప్రతిఫలం కావాలి, నాకు తండ్రి ఇవ్వాలి, నాకు ఏదైనా దేవుని నుండి కలగాలంటే జరగదు. ఉపవాస ప్రార్థనలో లోకమంతటిని నువ్వు వదులుకొని దేవుని సన్నిధిలో ఉండి దేవునితో మాట్లాడినందుకు దేవుడు ఒక్క రూపాయి నీ నుండి తీసుకోకుండా పరలోకము నుండి నీకు సంపూర్ణమైన ప్రతి ఫలమును బహుమానమును నీకు ఇస్తాను అని అంటున్నాడు. ఆమేన్. ఇంకేం కావాలండి? నీ బ్రతుకు మారిపోతుందని వానికి తెలుసు. ఆమేన్. అందుకే నిన్ను ఎక్కనివ్వడు, నువ్వు అట్నే ఉండాలి. ఇంకా డిలే, ఇంకా డిలే, వారాలు గడిచిపోతున్నాయి, నీ నుండి జరిగే ఉపవాస ప్రార్థన అక్కడ జరగటం లేదు అన్నప్పుడు నువ్వు ఉపవాస ప్రార్థన ఎంత డిలే చేస్తావో అంతగా దేవుని నుండి పొందుకుండే బహుమానము, ప్రతిఫలము ఏమవుతుంది? నీకు డిలేగా దూరం అవుతుంది. ఇదే కదా వన్ ప్లాన్. మరి ప్రార్థనలో ఉన్న వారికి శోధనలు ఖచ్చితంగా వస్తాయి.
ఆత్మశోధన కలుగును, శారీరకమైన శోధనలు కానీ కలుగుతూ ఉంటాయి. అయితే యేసు ప్రభు అన్నాడు కదా, నా ఆత్మ నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది అని అన్నాడు. చెప్పండి ఆమేన్. మీరేమనుకుంటారంటే, నేను ఉపవాస ప్రార్థనలు ఉన్నానే, ఒక్కనే ఉన్నానే, నాకు తట్టుకోలేకపోతున్నాను శోధన. ఏం బాధపడాల్సిన అవసరం లేదు. పరిశుద్ధాత్మను నీకు సహాయకుడిగా తోడుగా దేవుడు పెట్టాడు నీకు. ఆ నాలుగో అధ్యాయం పదమూడవ వచనం లూకా సువార్త. ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించాలి. అపవాది ప్రతి శోధనను ముగించి అనుందా? యేసు ప్రభు మీద వాడు ఏం ప్రయోగం చేయాలనో ముగించాడా, అర్ధంగా వదిలేడా? యేసు ప్రభు మీద చేయాల్సిన ప్రతి చెడు ప్రయత్నాలన్నీ ముగించాడని అంటున్నాడు. ఈరోజు మన క్రైస్తవ జీవితం ఎలాగ వెళ్తుందో ఆశ్చర్యం అనిపిస్తుంది. సాతానుడు వాడు చేసే శోధనలన్నీ ముగిస్తున్నాడు, పనులు పూర్తి చేస్తున్నాడు. అయితే మన ఆత్మీయ జీవితములో మనము వాని జీవి వానికి వ్యతిరేకమైన పనులను ఏమి ముగించాలో అవి ఏమైపోతున్నాయి? అర్ధాంతరంగా నిలబడిపోతూ ఉన్నాయి. మన లైఫ్ ఏంది? ఒక తరాంగ అయిపోయింది. దీని వెనక కారణం ఎవరు? మనమని మనం అనుకుంటాము. అయితే మన వెనక ఇంకొకడు ఎవడో నడిపించే డ్రైవర్ ఒకడు ఉన్నాడు. ఎవడు? అపవాది. మన జీవితంలో వాడు ఏమి చేయాలో అన్ని ముగించి పక్కన పోతున్నాడు వాడు. ఇప్పుడు మన జీవితం ఏమైపోతున్నాయి? కొన్నిసార్లు బ్రేక్ అవుతుంది మన లైఫ్. ఆ బ్రేక్ అవుతున్నప్పుడు మనం ఏదైతే రీచ్ కావాలో అవి రీచ్ కాలేని పరిస్థితులలో మన జీవితము నిలబడిపోవడం అనేది చూస్తామండి. యేసు ప్రభు ఎప్పుడు వరకు ఉపవాసంగా ఉన్నాడంటే వాడు చేసే పనులన్నీ ప్రయోగించి ముగించేంత వరకు వానికి సాలైపోయింది. యేసు ప్రభుని టార్చర్ చేసి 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 చాలైపోయింది. ఇంకా వాని దగ్గర ఏం మిగలలేదండి, ఇంకా ముగించుకున్నాడు వాడు. వాని పనులు ముగించి టార్చర్ ఎంత పెట్టినా యేసు ప్రభు మటుకు తన ప్రార్థన ఆపలేదండి, తన ఉపవాస ప్రార్థన ఆపలేదు. మన ఉపవాస ప్రార్థన ఎలాగుండాలంటే, సాతానుడు వాడు ముగించుకున్న పనులన్నీ వాడు ముగించుకోవాలి, మన ప్రార్థన ఆగకూడదు. ఈరోజు ప్రార్థన ఎక్కువగా ఉండాలన్నా శోధన ఎక్కువగా ఉండాలన్నా? ఎందుకంటే నీ ప్రార్థన బలమైంది కాబట్టి శోధకుడు శోధించాడు, ఇంకా వాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు నీ ప్రార్థన శక్తివంతమైనది కాబట్టి నీ ప్రార్థన ద్వారా నువ్వు గెలుస్తావు. అక్కడ శోధకుడు అపవాది ఎలాగ విడిచిపోయాడో చూడండి, చదవండి మరొకసారి. ప్రతి శోధనను ముగించాడు. ఆ ఎంతకాలము? కొంతకాలముకు యేసు ప్రభును వదిలి వెళ్ళిపోయాడు. అంటే అర్థమైంది, ఆడ సిగ్నల్ ఏమి ఇస్తున్నాడు వాడు?
మరలా నేను వస్తాననే కదా, మరలా నేను వస్తా, మరలా నేను టార్చర్ పెడతా, ఇంక అయిపోయింది నా పని అని గమ్మున వెళ్ళిపోలేదు. ముగించాడు, అన్ని ప్రయత్నం చేశాడు, అన్ని ఫెయిల్ అవుతూ వచ్చాయి. హల్లెలూయా. యేసు నామములు అన్ని ఫెయిల్ కావాల్సిందే. అందుకే ఆ యేసయ్యతో నువ్వు ఫాస్టింగ్గా కూర్చుంటే ఆ యేసయ్య నిన్ను గెలిపిస్తుంటాడు, వాడిని ఫెయిల్ చేస్తూ ఉంటాడు. ఆమేన్. అందుకే యేసు మనస్తత్వం కలిగిన ఉపవాస ప్రార్థన నీలో కనపడ్డప్పుడు సాతానుడు ఎన్ని ప్రయోగాలు మన మీద చేసినా అవన్నీ ఫెయిల్ అవుతూనే ఉంటాయి. అయితే వీడు కానీ గమ్మునుంటాడా? కొంతకాలము కొరకు యేసు ప్రభును వదిలి వెళ్ళిపోయాడు. అంటే ఏమని? మరల కొంతకాలమైనాక వాడు రావాలని పోయాడు. వస్తాడు వాడు, వచ్చాడు. కానీ ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు మనము ఒక శోధన వెళ్ళిపోయింది అనుకొని గమ్మున ఉంటామండి. క్రైస్తవులు అలా ఉండకూడదు. మనం ఎలాగుండాలంటే, అపవాది కొంతకాలానికి నిన్ను వదిలినా మరలా వాడు నీ యొద్దకు రావడానికి మరలా ప్రయత్నము చేస్తాడు. నీ దగ్గరకు వస్తాడు, శోధంపజేస్తాడు. నువ్వు ప్రార్థనలోకి వస్తావు, ఉపవాసం ఉంటావు, బాగుపడతావు. నువ్వు శోధనలో ఉంటావు. ఎవరో నీకు సలహా ఇచ్చారయ్యా, మన చర్చిలో ఉపవాస ప్రార్థన ఉంది రా, ప్రతి నెల ఆఖరి ఆదివారం అని వస్తారు, ఉపవాసం ఉంటారు, కన్నీళ్ళు పెడతారు, ప్రార్థిస్తారు, జయిస్తారు. ఆ శోధన మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది, నెమ్మదిగా ఉంటారు. మరలా కొన్ని రోజులకు హఠాత్తుగా ఏదో ఒక శోధన వచ్చి మన మీద పడుతుంది. అప్పుడు చాలా డిస్టర్బ్ అయిపోతాం. ఏందండి, ఒకటి పోయేసరికి మరొకటి వచ్చింది, అది అనుభవించడానికి ఇంత టైం పట్టింది, ఇది మరొకటి వచ్చింది అని ఆలోచన మనలో కలుగుతుంది. అందుకే యేసు ప్రభు ఏం ఆలోచన కలిగి ఉండమని చెప్తున్నాడంటే, సాతాను పని ఎప్పుడు మన మీద వాని చూపుంటుంది, వాడు వెళ్ళినా మరలా తిరిగి వస్తాడు. ఎప్పుడు వదిలేశాడు సాతానుడు యేసు ప్రభును? ప్రార్థన ఎడతెగక ఉన్నప్పుడు వదిలేసి పారిపోయాడు. ఆమేన్. అందుకే మన జీవితంలో ప్రార్థన ఎలాగుండాలి? ఎడతెగకుండా ఉండాలి. ఆరాధన ఎడతెగకుండా ఉండాలి. దేవుని శక్తి ఎడతెగకుండా ఉండాలి. దేవుని సమర్పణ ఎడతెగకుండా ఉండాలి. నువ్వు ఎంత ఎడతెగకుండా ప్రార్థన మన జీ- జీవితం కలిగి ఉంటామో నీ లైఫ్ని బలంగా కట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి. సాతానుడు వస్తాడు అని నువ్వు ఉపవాసంగా ఉండొద్దు. సాతానుడు వచ్చి నిన్ను చెరుపుతాడని నువ్వు ఉపవాసంగా ఉండొద్దు. దేవునితో సంబంధము కలిగి నువ్వు ఉండాలి. ఇది ఇంటెన్షన్ నీకు ఉండాలి.
ఉపవాస ప్రార్థనకి ఎందుకు వస్తున్నావమ్మా అని అంటే దేవునిలో లేనివారు, అంటే దేవుని అనుభవంలో లేనివారు, అయ్యా ప్రార్థనలో బాగవుతుందయ్యా, స్వస్థత అవుతుందయ్యా, రోగాలు బాగవుతాయా, మా కుటుంబం బాగైందయ్యా. వీళ్ళు ఈ సాక్ష్యాలు ఎవరు చెప్తారండి? బలహీన క్రైస్తవులే చెప్తారు, ఎక్కువ వాక్య అనుభవం లేనివారు. అయితే వాక్యములో అనుభవం కలిగిన వారు ఉపవాస ప్రార్థనకి ఎందుకు పోతున్నావు అని అంటే ఏం చెప్పాలి మీరు? అంటే వాక్య అనుభవంలో బలంగా ఉన్న క్రైస్తవులు ఏం చెప్తారంటే, నా తండ్రితో కలవడానికి వెళ్తున్నానయ్యా, నా దేవునిలో నేను ఎదగడానికి వెళ్తున్నాను, నా దేవునిలో బలవంతుడుగా అవ్వడానికి వెళ్తున్నాను, నా దేవునిలో శక్తివంతుడుగా అవ్వడానికి వెళ్తున్నాను, నా ప్రభువు నుండి కావలసిన బహుమానము నేను పొందుకోవడానికి వెళ్తున్నాను, రహస్యంగా నా తండ్రితో నేను మాట్లాడడానికి వెళ్తున్నాను. ఇది ఎవరు భాష అండి? బలమైన వాక్య విశ్వాసుల భాష. ఇప్పుడు మీరు ఏ భాష మాట్లాడతారు? దేవుడిచ్చే బహుమానం ఎలాగుంటుందంటే, ఎంతమంది మిమ్మల్ని చూసినా నమ్మరు. అరే వీనికి ప్రాబ్లం ఉందంటే నమ్మరు, సమస్యలో నువ్వు ఉన్నావంటే నమ్మరు, శోధనలో నువ్వు ఉన్నావంటే నమ్మరు, కొరతలలో ఉన్నావంటే నమ్మరు. ఎందుకు నమ్మరంటే దేవుడు నిన్ను రహస్యంగా పోషిస్తున్నాడు కాబట్టి. చెప్పండి ఆమేన్. రహస్యంగా నిన్ను బలపరుస్తున్నాడు కాబట్టి, రహస్యంగా దేవుడు నిన్ను శక్తితో నింపుతున్నాడు కాబట్టి బయట వాళ్ళు నీలో ఏమి లేదన్నా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే దేవుడు నిన్ను లేకపోయినా లేదు అని చెప్పుకుండే అనుమతిని దేవుడు నీకు ఇవ్వలేదు కాబట్టి, నిన్ను అంత గొప్పగా నిలబెట్టాడు కాబట్టి ఆ లేదు అనే విషయము నీకు చిన్నగా కనపడుతుంది, అది చెప్పుకోదగనంత పెద్ద విషయం కాదు. అందుకే దేవుని బిడ్డలు శోధనలు ఉన్న శోధనలు అని చెప్పుకోలేరు, కొరతలున్నా కొరతలని చెప్పుకోలేరు. చెప్పినా ఎవరు నమ్మరు. కానీ ఇంకెందుకు చెప్తావు ఊరికినే? ఎందుకంటే నీ ప్రభువు నా ప్రభువు నిన్ను రహస్యమందున చూస్తూ నీకు కావాల్సినవన్నీ నీకు ఇస్తూ ఉన్నాడు. మన ప్రార్థనలు ఎప్పుడు ఆగిపోకూడదు. శోధన వస్తుంది, ముగించుకొని వెళ్ళిపోతాయి. అయితే అప్పుడు నువ్వు చూసుకున్నప్పుడు, ఒరే శోధనలన్నీ వెళ్ళిపోయాయి కదరా, నీకొకటి కనపడాలి, నా ప్రార్థన ఆగలేదే, నా తండ్రితో సహవాసం ఆగలేదే. క్రైస్తవుడా, వారానికి ఒక్కసారైనా ఉపవాసంగా ఉండండి. సంఘముతో కలిసి నెలకొక్కసారి ఉందాం మనం అందరం కలుసుకొని. అందుకే శోధింపబడిన వాడు మరలా కొంతకాలానికి వస్తానని ఎప్పుడొచ్చాడు? మూడున్నర సంవత్సరం తర్వాత వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభును పట్టించడానికి వచ్చాడు, యేసు ప్రభును నలగొట్టడానికి వచ్చాడు, యేసు ప్రభును హింసించడానికి మరలా వచ్చాడు. చనిపోయిన వెంటనే మూడో దినమున ఏమయ్యాడు యేసు ప్రభు? మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఇది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎవరు. సాతానుడు ఎక్స్పెక్ట్ చెయ్యని ఒక అద్భుత కార్యము ఆదివారము మొదటి రోజున జరిగిందండి. ఆమేన్. అలాగనే మన జీవితంలో కానీ కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ లైఫ్లు మన జీవితంలో జరుగుతుంటాయి. ఇవి సాతానుకు తెలియదు, పక్కనోడికి కానీ తెలియకుండా ఉంటుంది. అటువంటి అద్భుతాలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు. ఆమేన్. మన జీవితంలో ఊహించలేనిది దేవుడు నిన్ను పైకి లేపుతాడు. హల్లెలూయా. అయితే మనము ఎవరంట? విశ్వాసము కలిగిన బిడ్డలము. దేవుడు అన్నాడు, విశ్వాసముతో నీవు నిలబడు, విశ్వాసముతో నిలబడిన వారి కార్యములను నేను సఫలము చేయుదును అని అన్నాడు. నేను నిన్ను నిలబెడతాను, నేను నిన్ను అభిషేకిస్తాను, అందరికన్నా ఎత్తుగా నిలబెడతాను, అందరిలో సాక్షులుగా నిలబెడతాను, నిన్ను ఓడిపోనివ్వను, నిన్ను గెలిపిస్తాను. అందుకే మన జీవితములో సమాధి అయ్యే కొన్ని పనులు ఉంటాయి, కొన్ని పతనమయ్యే పనులు ఉంటాయి, కొన్ని విషయాలు మనల్ని కిందికి తీసుకొని వచ్చే విషయాలు ఉంటాయి. మన లైఫ్లో ఏదో మనం పైన ఉండాలని దేవుడు కోరుకున్నప్పుడు సాతానుడు నిన్ను ఎలాగో అలాగా అవమానపరిచి నిన్ను కిందికి లాగాలని వాడు ఎలాగోనో ప్రయత్నం చేస్తానే ఉంటాడు. అవి కొన్ని సఫలమవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. అయితే దేవుడు చూస్తూ ఉంటాడా? నా బిడ్డను కిందికి లాగుతావా? నా బిడ్డను అవమానపరుస్తావా? నా బిడ్డను శోధిస్తావా? వాడేం పాపం చేశాడు రా నీకు? పాపమును వదిలి దేవుని నమ్ముకున్నాడు, బాప్తిజం తీసుకుని దేవునిలోనికి వచ్చాడు, చక్కగా దేవునికి భయంకరంగా బ్రతుకుతున్నాడు, చెడు అన్ని వదులుకున్నాడు, ఎవరి జోలిగా పోకుండా ఆ కుటుంబము లేదా ఆ బిడ్డలు నన్ను ప్రేమిస్తున్నారు, నా నీతి మార్గంలో నడుస్తున్నారు. వారేం చేశారురా? వారిని కిందికి లాగుతావా? వారిని నాశనం చేస్తావా? వారిని పైకి రానివ్వకుండా నువ్వు కిందికి పతనము చేస్తావా? ఇదిగో నా బిడ్డల మధ్య నేను ఒక గొప్ప కార్యం చేస్తాను, నీకు తెలియదు. చంప దెబ్బ ఫలేనమన్నట్లుగా నా బిడ్డల్ని మళ్ళీ నేను నిలబెట్టి నీ ఎదుటగా స్తంభాలుగా పెడతాను అని అంటాడు యేసు ప్రభు. హల్లెలూయా. అందుకే ప్రియ సోదరి సోదరుడా, మనలను వాడు ఎంత లాగాలని ప్రయత్నము చేసినా దేవుడు నిన్ను ఉజ్జీవంగా, రహస్యంగా నిన్ను ఇంకా బలంగా నిలబెట్టాలని ఏ రోజు ఏ కార్యము చేయాలో ఆయన ఫిక్స్ అయ్యి ఉన్నాడు. ఆమేన్. అయితే ఆ కార్యమును నువ్వు పొందుకోవడానికి నువ్వు ఫిక్స్ అయ్యావా? నువ్వు ప్రార్థనలో ఉన్నావా? నువ్వు ఉపవాసంగా ఉన్నావా? ఉండు, ఆయన అనుకున్నది నీ జీవితంలో ఆ రోజే ఇచ్చేస్తాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభుకు ఆ రోజే ఇచ్చేసాడు. మూడో దినమున లేచి వచ్చేసాడు. గెలిచే శక్తిని మనకిచ్చాడు. ఈరోజు ఎవరి రక్తం తాగుతున్నాం?
మృత్యుంజయుడు లేచిన రక్తమును మనం త్రాగుతున్నామండి. చెప్పండి హల్లెలూయా. It is not ordinary thing. యేసు ప్రభు మనలో మృత్యుంజయుడై ఉన్నాడు అంటే గెలిచే బిడ్డలమే కానీ ఓడిపోయే బిడ్డలం కాదు. అందుకే సాతానుకు సవాలు వెయ్యండి, నువ్వు ఎన్ని చేసినా నేను మటుకు ఆగను, నా ప్రార్థన ఆగదు, నా విశ్వాస జీవితం ఆగదు, నా ప్రభువు మీద నాకు విశ్వాసం ఉంది. ఈ రోజు కాకపోయినా రేపు ఒక దినము ఆయన మహిమార్థమై నడిపించుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక.